చూడండి గోపురం ఎంత హైట్ ఉందో. ఏంటో తెలుసా, పొద్దున 4 గంటలకి ఇక్కడ మొత్తం నెమలీలు ఉన్నాయి. 3 గంటల టైం పట్టింది మాకే. గర్భగుడిలో దాదాపు ఒక 20 నిమిషాల పాటు ఉన్నాం. సముద్రం ఒడ్డునే ఉంటది టెంపుల్. ఎన్ని సునామీలు వచ్చినా ఈ గుడికి మాత్రం ఏం కాదంట. మొత్తం అరటి తోట. ఫైనల్లీ 4 అవర్స్ తర్వాత మేము వచ్చినాం Tiruchendur ఆలయానికి. సముద్రం ఒడ్డున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం. టెంపుల్ క్లోజ్ అయ్యే టైంకి తీసుకొస్తారు మా సాములు. నిజంగా ఎంత తెలుసా, ఘోరం అంటే ఘోరం. మొన్న జోగులాంబ దగ్గర అట్లా చేసారు, నిన్న అరుణాచలం కాడ అట్లా చేసారు, ఇప్పుడు ఇవాళ ఇది అట్లా చేసారు. టెంపుల్ 8:30కి క్లోజ్ అంట. టైం ఇప్పుడు 8:20 అవుతుంది క్లోజింగ్ టైంకి. ఇప్పుడు అందరు లాగెత్తారు ఆజాము లాగెత్తు లాగెత్తు అన్నట్టు ఉరుకుతారు.
Tiruchendur ఆలయం రామేశ్వరం, మదురై, కన్యాకుమారి వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ముందుగా మదురైకి చేరుకోవాలి. మదురై నుంచి Tiruchendur 174 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు క్యాబ్లో కానీ బస్సులో కానీ ఎలా అయినా రావచ్చు. ఆలయం సమీపంలో చాలానే హోటల్స్, లాడ్జ్లు ఉన్నాయి. ఎవరైనా స్టే చేయాలనుకుంటే చేయొచ్చు.
లాస్ట్కి టెంపుల్ వరకు వచ్చినాం. కానీ చూడండి జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. దర్శనం అవుతుందా కాదా, టెంపుల్ క్లోజ్ అయిందా లేదా తెలియదు అసలు. క్లోజ్ అయిపోయింది.
టెంపుల్ ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. పొద్దున ఉదయం 5 గంటల తర్వాత టెంపుల్ ఓపెన్ చేస్తారంట. అభిషేకాలు అవన్నీ చేస్తారంట. 7-8 గంటల వరకు అభిషేకాలు అవుతాయంట. అప్పటి వరకు ఇక్కడే ఉండి పొద్దున దర్శించుకుంటాను నేను మళ్ళీ. ఆలోపు ఈ టెంపుల్ హిస్టరీ మొత్తం చెప్తాను వినండి. TamilNadu లో సుబ్రహ్మణ్య క్షేత్రాలు 6 ప్రముఖమైనవి ఉన్నాయి. అందులో ఈ Tiruchendur ఒకటి. TamilNadu లో ఈ 6 క్షేత్రాలను అరుపడై వీడు అని అంటారు. ఈ 6 క్షేత్రాలలో 5 కొండపైన ఉంటే ఈ Tiruchendur ఒక్కటి మాత్రమే సముద్ర కెరటాలను తాకుతూ సముద్రపు ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయం సుబ్రహ్మణ్య స్వామి శక్తికి, విజయ ఘనతకి ప్రతీకగా నిలుస్తుంది. పూర్వం సూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురుడు అనే రాక్షసులను సంహరించడానికి సుబ్రహ్మణ్య స్వామి బయలుదేరుతారు. మహాశివుని అంశ నుండి వచ్చిన కుమారస్వామి దేవసేనానిగా ఈ Tiruchendur వస్తారు. రాక్షసులని సంహరించడానికి ముందుగా సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ శివుడికి ప్రార్థించిన పుణ్యక్షేత్రం ఇది. అసురులను చంపడానికి సుబ్రహ్మణ్య స్వామి 6 రోజుల పాటు ఈ భీకర యుద్ధం చేస్తాడు. అందులో రాక్షసులందరూ మరణిస్తారు. కానీ సూరపద్ముడు అనే రాక్షసుడు తప్పించుకొని ఇక్కడ ఒక మర్రి చెట్టులో దాక్కుంటాడు. ఇది తెలుసుకున్న సుబ్రహ్మణ్య స్వామి ఇంద్రుణ్ణి తన వాహనంగా మార్చుకొని ఆ మర్రి చెట్టుని తన ఆయుధమైన వేలు సహాయంతో 2 ముక్కలుగా చేస్తారు. 2 భాగాలుగా మారిన మర్రి చెట్టు ఒక భాగం మందమైన నెమలిగా, ఇంకొక భాగము కోడిపుంజుగా మారుతాయి. తప్పు తెలుసుకున్న సూరపద్ముని విజ్ఞప్తి మేరకు స్వామివారు ఆ నెమలిని తన వాహనంగా, కోడిని తన జెండాలోని చిహ్నంగా స్వీకరిస్తాడు. ఈ అద్భుతమైన విజయం జరిగిన రోజునే స్కంద షష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటున్నారు.
చూడండి గోపురం ఎంత హైట్ ఉందో.
ఈ ఆలయ గోపురం 9 అంతస్తులతో 157 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది.
ఫుల్ చెమటలు వస్తున్నాయి. పక్కపొంటి సముద్రం ఉంది కాబట్టి ఫుల్ హీట్ వస్తుంది.
ఇప్పుడు ఈ ఆలయంలో ఉత్సవమూర్తికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. 1646-48 కాలంలో డచ్ ఈస్ట్ వారు ఈ Tiruchendur ఆలయాన్ని ఆక్రమించారు. పోర్చుగీసు వారితో యుద్ధం కారణంగా అందరూ ఇక్కడ ఆశ్రయం పొందారు. స్థానికులు ఈ ఆలయాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి రోజు రోజుకి ఒత్తిడి తీసుకొస్తున్న కారణంగా డచ్ వారు ఇక్కడ ఆలయంలో ఉన్న సంపద మొత్తం దోచుకెళ్తూ వెళ్తూ స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని కూడా దొంగలిస్తారు. అలా దొంగలించిన విగ్రహంతో వాళ్ళు సముద్రం ద్వారా వెళ్ళిపోతున్నప్పుడు పెద్ద తుఫాను వచ్చి పడవ ఆగిపోతుంది. పడవ ముందు కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇదంతా జరగడానికి కారణం ఈ విగ్రహమే అని చెప్పి ఆ విగ్రహాన్ని సముద్రంలో పారేస్తారు. అప్పుడు అంతా మంచిగా అయిపోతుంది. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిల్లై అనే భక్తునికి సుబ్రహ్మణ్య స్వామి కలలో కనిపించి ఆ విగ్రహం సముద్రం మధ్యలో నిమ్మకాయ తేలుతున్న దగ్గర గద్ద సంచరిస్తూ ఉంటుంది, అక్కడ విగ్రహం ఉంటుంది అని చెప్పి చెప్తారు. వెళ్ళి చూడగా నిజంగానే ఆ విగ్రహం దొరుకుతుంది. అప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆలయంలో పునఃప్రతిష్ఠ చేస్తారు. ఇదంతా ఆలయం లోపల పెయింటింగ్స్ రూపంలో మనం చూడొచ్చు.
ఓం నమః శివాయ. ఓ స్వామి, మా సాములు గోడలు దుంకుతున్నారు. ఓ స్వామి దుంకాకురి. పొద్దున 4 గంటలకి లైన్ చూడండి. ఆడనేమో బయట క్యూ లైన్ ఘోరంగా ఉన్నది, ఇది మాత్రం ఘోరంగా ఉంది. పొద్దున 4 గంటలకి హరోమరా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. స్వామి శరణమయ్యప్ప. లోపల విగ్రహం ఎలా ఉంటుంది? షర్ట్స్ ఇప్పాలి లోపలికి, shirts not allowed, banians not allowed.
ఆలయం లోపల స్వామివారు మనకి బాలుడి రూపంలో, బాలసుబ్రహ్మణ్య రూపంలో కనిపిస్తారు. ఇది స్వామివారి సముద్రంలో దొరికిన ఉత్సవమూర్తి విగ్రహము.
దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయింది. వెనుక దేవసేన విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫోటో వేస్తా చూడండి. మా సాములందరూ ఇక్కడ కూర్చున్నారు చూడండి. ఇక్కడ మొత్తం నెమలీలు ఉన్నాయి.
ఈ కాంప్లెక్స్ మొత్తం ఫ్రీ దర్శనం ఇదంతా. మేము 100 రూపీస్ తీసుకున్నాం. మాకే 3 గంటల టైం పట్టింది, 3 గంటల టైం పట్టింది మాకే. ఈ కాంప్లెక్స్ మొత్తం ఫ్రీ దర్శనమే. వాళ్ళు ఎన్ని గంటలు అవుతుందో ఏమో. ఓం నమః శివాయ. సముద్రం ఒడ్డునే ఉంటుంది టెంపుల్ చూడండి. 2004లో వచ్చిన ఫ్లడ్స్కి టెంపుల్కి ఏం కాలేదంట. అర్థం చేసుకోండి. ఆ టెంపుల్కి ఎన్ని సునామీలు వచ్చినా ఈ గుడికి మాత్రం ఏం కాదంట. అంత పెద్ద పవర్ఫుల్ అంట టెంపుల్ ఇది. వికలాంగులకి వృద్ధులకి చూడండి ఫ్రీగా ఉంది సర్వీస్, ఇది యూజ్ చేసుకోండి. చూడండి మెయిన్ గోపురం అదే, రాత్రి చూపెట్టాను కదా, అదే మెయిన్ గోపురం. జనాలు మాత్రం పిచ్చి పిచ్చి జనాలు ఉన్నారు. ఈ కాంప్లెక్స్ చూసారా, ఇదంతా ఫ్రీ దర్శనం. దాదాపు పొద్దున 4 గంటల నుంచి లైన్ కట్టారట వాళ్ళందరూ, వాళ్ళకి ఇంకా కాలేదు. మేము 4 గంటలకు కట్టినాం, 4 గంటలకు దర్శనం కడితే ఇప్పుడు వచ్చేసి టైం 7:30 అవుతుంది. దాదాపు 3-3.5 గంటల దర్శనం పట్టింది. కానీ మంచి విషయం ఏంటంటే గర్భగుడిలో దాదాపు ఒక 20 నిమిషాల పాటు ఉన్నాం. అభిషేకం జరుగుతుంది, అభిషేకం జరుగుతున్నప్పుడు మొత్తం ఆపేసినారు. దాదాపు 20 నిమిషాలు గర్భగుడిలోనే ఉన్నాం. చాలా అంటే చాలా బాగుంది Tiruchendur సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి టెంపుల్ మొత్తం. అటు సముద్రం. నిన్న రాత్రి అక్కడి నుంచి మనం ఫోటో దిగింది, వీడియో తీసింది అక్కడి నుంచి. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర నుంచి వీడియో తీసాం మనం. టెంపుల్ అయితే చాలా బాగుంది, విగ్రహం సూపర్ ఉంది. దర్శనం అయిపోయింది, వెళ్తున్నాము. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ టు వెహికల్ దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళు మా సాములు సాగర్ స్వామి, రాజుస్వామి. ఏంటో తెలుసా, గేకాయలు. వావ్, ఎంత క్యూట్ ఉన్నాడు. Tiruchendur ఆలయం దర్శనం మాత్రం ఏమన్నా అయిందా, సూపర్ అయిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం. ఇక్కడ నుంచి బయలుదేరి త్రివేంద్రం వెళ్తున్నాం. త్రివేంద్రం 20 తెలీదు. ఇదంతా టెంపుల్ దగ్గర షాపింగ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ చూడొచ్చు. ఈ దండలు కానీ, ఈ ప్రసాదాలు కానీ. ప్రసాదం ఫేమస్ అంటే ఇక్కడ పంచామృత ప్రసాదం. విగ్రహాలు అయితే సూపర్ ఉన్నాయి ఫొటోస్.
నా ఫేవరెట్ చైనీస్ చాక్లెట్. షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. మా సాములు అందరూ వస్తారు. ఇప్పుడు ఆటో తీసుకొని పార్కింగ్ దగ్గరికి వెళ్ళాలి. బస్ పార్కింగ్ ఉంది కదా, బస్ పార్కింగ్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంది, అక్కడి వరకు వెళ్ళాలి. వెళ్దాం పని.
A few moments later.
Tiruchendur municipality office. ఇదంతా bus parking area, travels bus parking area ఇదంతా. ఇదేమో Tiruchendur మున్సిపాలిటీ ఆఫీస్. ఇది దీని ఫ్రంట్లోనే బస్ స్టాండ్ ఉంటుంది, Tiruchendur బస్ స్టాండ్ ఉంటుంది. TamilNadu నుంచి ఏ సిటీ నుంచి అయినా సరే ఇక్కడికి బస్సు ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు మన టెంపుల్. బ్యాక్ టు వెహికల్ మళ్ళీ ఇదే మన బస్సు. ఇదంతా బస్ పార్కింగ్ ఏరియా. ఇటు నుంచి మనం ఇప్పుడు ఎర్మేల్కి బయలుదేరుతున్నాం. ఎర్మేల్ అంటారా త్రివేంద్రం అంటారా కన్ఫ్యూజన్లు ఉన్నారు, పోయే దారిలో తెలుస్తుంది. మధ్యలో టిఫిన్ చేయడానికి ఆగినాం. స్వాములు కాదు, నేను డ్రైవర్ వాళ్ళు. చూడండి ఇందులో టిఫిన్ చేసాం, బాగుంది. చూడండి మొత్తం అరటి తోట ఎలా ఉందో, చిన్నగానే ఉంది కానీ బాగుంది అరటి తోట. ప్లాన్ ఓకే అయిపోయింది. ఇప్పుడు మేము త్రివేంద్రం వెళ్తున్నాం. కేరళ రాజధాని ఉంది కదా త్రివేంద్రం సెంట్రల్, అక్కడికి వెళ్తున్నాం. తిరువనంతపురం పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి 220 కిలోమీటర్లు ఏమో ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళాలి.
A few moments later.
Welcome to Kerala. అఫీషియల్గా మనము TamilNadu దాటి కేరళకి ఎంటర్ అయిపోయినాం. అక్కడ బస్ పార్క్ చేసుకున్నాం, వంట చేస్తున్నాం. ఇప్పుడు లంచ్ కోసం స్వాములు లంచ్ ఎలా చేస్తారో అనేది చూపిస్తాను చూడండి. చిన్న వీడియో అంతే, ఓన్లీ లంచ్ కోసం ఆగినాం. లంచ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరడమే. త్రివేంద్రం ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది. చిన్న అక్కడ ఆగేసినాం. ఈ అన్న మా రథసారథి గారు, వాళ్ళేమో మా స్వాములు.
సాములు అలసిపోయినారు, వీళ్ళ కోసం వెయిటింగ్. వీళ్ళు పని చేస్తే వంట మాస్టర్లు. ఇదంతా మా సైన్యం. ఇక్కడ ముచ్చట్లు బాతకాని పెడుతున్నారు. అరిటాకు భోజనం అలా చేస్తే బాగుంటుంది. అయిపోయింది. పప్పు సాంబార్. ఈయనే మా గంటా స్వామి, మా వంటల మాస్టర్ ఈయనే. నిన్న చెప్పాను కదా, ఈయనే మా వంటల మాస్టర్.